వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ గెలుపుకు ప్రతి ఒక్కరూ కృషి చేయాలి. మత్స్యరాస విశ్వేశ్వరరాజు. సార్వత్రిక ఎన్నికల నేపథ్యంలో తనిఖీలు ముమ్మరం చేసిన పోలీసులు.
Despite the commitment you think.
Vishnukumar రాజుపై ఘాటుగా స్పందించిన కేకే రాజు.
గారు మాట్లాడు. ఆ రోజు చెప్పింది, నేను ఆర్థిక రాజధానిగా విశాఖపట్నాన్ని అభివృద్ధి చేస్తానని చంద్రబాబు నాయుడు చెప్పాడా లేదా? చంద్రబాబు నాయుడుతో మీరు 5 సంవత్సరాలు అంటకాగారా లేదా? మేము శాంతియుతంగా నిరసన తెలియజేశాం. అదేవిధంగా పవన్ కళ్యాణ్ గారిని కూడా మేము ప్రొటెస్ట్ చేసాం. ఎందుకు చేశాం? ఆ రోజు ఉత్తరాంధ్ర ప్రాంతంలో ఉన్న మేధావులు, నిరుద్యోగ యువతి యువకులు, ఉత్తరాంధ్ర ప్రాంత అభివృద్ధిని కాంక్షించే ప్రతి ఒక్కరూ కూడా మిలియన్ మార్చికి పిలుపునిచ్చి లక్షలాది మందిగా స్వచ్ఛంగా తరలివచ్చి విశాఖ గర్జన పేరుతో ఉత్తరాంధ్ర ప్రాంత వాసులందరూ కూడా న్యాయబద్ధంగా, చట్టబద్ధంగా మా ప్రాంత అభివృద్ధికి మీరు ఆటంకం కలిగించకండి, పరిపాలన రాజధాని మా హక్కు, ఉత్తరాంధ్ర.
కేంద్ర ప్రభుత్వ సంస్థ నుంచి పదవీ విరమణ పొందుతున్న ఇద్దరు మహిళా అధికారులు.
I learned so many things from different different politics, directors, politics. Now I am going to be retired. Rest of life I want to look after my family. Thank you, sir. Thank you very much for party. Nice day.
విశాఖలో పోర్టు వద్ద కార్మిక ద్రోహి దినం నిర్వహించిన కార్మికులు.
ఎటువంటి షరతులు లేని వేతన ఒప్పందం వెంటనే చేయాలి. కార్మికుల ఐక్యత వర్ధిల్లాలి. కార్మికుల ఐక్యత. కార్మిక ద్రోహ దినాన్ని జయప్రదం చేయండి. షరతులు లేని వేతన ఒప్పందం వెంటనే ఇవ్వాలి. షరతులు లేని వేతన ఒప్పందం వెంటనే చేయాలి.
పార్టీలకు అతీతంగా కష్టంలో ఉన్న వారిని పలకరించిన వాసుపల్లి.